ప్రియ దేవుని బిడ్డలారా, అపోస్తల కార్యం పదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో మనం ఇలా చదువుతున్నాం. అప్పుడు అప్పుడు అతడు అనగా పేతురు అనే దైవజనుడు ఇలా అంటున్నాడు, అన్యజాతి వానితో సావాసం చేయుటైనను అట్టి వానిని ముట్టుకొనుటైనను యూదునికి ధర్మం కాదని మీకు తెలియను. అయితే ఏ మనుషుడును నిషేధింపదగిన వాడైన వాడనైనను అపవిత్రుడనైనను చెప్పకూడదని దేవుడు నాకు చూపించి ఉన్నాడు. చూడండి, ఈ రోజుల్లో చాలామంది క్రైస్తవులలో కానీ ఇతర మతాలలో కానీ కులాలలో కానీ ప్రాంతాల్లో కానీ దేశాల్లో కానీ అంటరానితనం ఉంది. అంటరానితనం, ఎవరి కులం వాళ్ళకి గొప్ప, ఎవరి మతం వాళ్ళకి గొప్ప, ఎవరి ప్రాంతం వాళ్ళకి గొప్ప అన్నట్టు ఎవరికి వాళ్ళే ప్రత్యేకించబడిన వాళ్ళుగా, ఎవరికి వాళ్ళే తమ్మును తాము కులాన్ని బట్టో మతాన్ని బట్టో ప్రాంతాన్ని బట్టో ఇంకా ధనిక పేద పరిస్థితులను బట్టో ఆర్థిక పరిస్థితులను బట్టో ఎవరికి వాళ్ళు హెచ్చించుకుంటూ మేము ప్రత్యేకించబడిన వాళ్ళం, మేము మేము ఎవరిని అంటుకోము, ఆ మనుషులందరూ మాకు అంటరాని వాళ్ళే, మేము వాళ్ళని ముట్టుకోము వీళ్ళని ముట్టుకోము, అక్కడ తినం ఇక్కడ తినం అని ఎంతోమంది వాళ్ళకు వాళ్ళు ప్రత్యేకించబడిన వాళ్ళుగా దేవుడి దగ్గర ఏదో ప్రత్యేకమైన ఒక దేవుళ్ళు దేవతలాగా తమను తాము పొగుడుకుంటూ ఇతర మనుషుల్ని ఇతరులను తృణీకరిస్తూ ఉంటారు, ఇతరులను ధిక్కరిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ విషయములో అలాంటి వాళ్ళ విషయంలో బైబిల్ ఏం చెబుతుందంటే, ఏ మనిషి కూడా నిషేధింపదగిన వాడు కానీ, ఏ మనిషి కూడా అపవిత్రుడని కానీ నీవు ఎవరు కూడా చెప్పకూడదు. వాళ్ళు ఏ కులమైన ఏ స్థితిలో ఉన్నా, పెంట కుప్పల దగ్గర పడినటువంటి వారి అయినా సరే, లేక ఇలాంటి పాపపు భూయిష్టమైన స్థితిలో వాళ్ళు ఉన్నా సరే, లేక వాళ్ళు ఎంత ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నా, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నా, తృణీకరించబడి వెలివేయబడి అందరి చేత చీ అని అనిపించుకున్న వారినైనా మనుషుల్ని మనము వాళ్ళని మనము ఎంచకూడదు. వాళ్ళని అపవిత్రులని కానీ నిషేధించబడిన వాళ్ళని అనకూడదు, ధిక్కరించకూడదు, తృణీకరించకూడదు. అప్పుడు ఏమవుతుందంటే, దేవుడు నువ్వు ఎవరినైతే తృణీకరిస్తావో, నీవెవరినైతే తక్కువ అంచనేస్తావో, ఎవరినైతే వెలివేస్తావో, ఎవరినైతే హీనపరుస్తావో, నీచంగా మా ప్ర అనుకుంటావో వాళ్ళని దేవుడు నీకంటే ఉన్నతమైనటువంటి హెచ్చు హెచ్చు స్థితిలో, ఉన్నత స్థితిలో పెడతాడు. నువ్వే ఒక విధంగా దారి చూపించిన దాని దారి చూపించిన వాళ్ళు అవుతారు.
చూడండి, దావీదు నాట్యం ఆడుతున్నాడు, దేవుని బట్టి ఆనందిస్తున్నాడు. మందస్సు ముందు నాట్యం ఆడుతుంటే తన ఆ భార్య అయినటువంటి మీకాలు అతని రాజుగారి కూతురు, దావీదు గొర్రెలు కాపరి అయినా దావీదుని ప్రేమించి చేసుకుంది, అది వేరే విషయం. కానీ దేవుని సన్నిధిలో ఆనందిస్తూ ఆ భక్తి జీవి భక్తిలో మునిగి తేలటం ఆమెకి ఇష్టం లేక, ఏంటి ఒక నీచమైన పిచ్చోడుగా ఎర్రోడ్లాగా ఆ డ్యాన్స్ ఏంటి, ఆ దేవుని మందిరంలో దేవుని మందసం ఎదుట నాట్యం ఏంటి అని మనసులో హీనపరిచింది. ఆ హీనపరచున్న దావీదు ఇది తెలీదు. దేవుడు చూశాడు, ఆమె జీవితంలో ఇక పిల్లలు పుట్టకుండా దేవుడు గర్భాన్ని మూసాడు, శపించాడు. వాళ్ళ తండ్రి రాజ్యాన్ని దేవుడు ఆ దావీదుకి ఇచ్చి రాజుగా దేవుడు ఆశీర్వదించాడు. అలాగే మనం లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయంలో కూడా ఇద్దరు ప్రార్థన చేయటానికి వెళ్తారు, సుంకరి పరిసయ్యుడు వెళ్తారు. పరిసయ్యుడు తన ప్రార్థన తాను చేసుకుని దేవుని ఆశీర్వాదం పొందుకుని వెళ్ళిపోవాలి. కానీ ప్రక్కనున్న సుంకరిని చూసి ఇతని వలె నేనున్నాను, ఉండనందుకు నీకు స్తోత్రం అని అతను కెలికాడు. ఎప్పుడైతే పక్కనున్నటువంటి సుంకరిని కెలికాడో ఈ పరిసయ్యుడి భక్తి అంతా పోయింది, ఇతని నీతి అంతా పోయి అతని నీతిని దేవుడు మెచ్చుకున్నాడు, అతను మెచ్చుకున్నాడు. పాపినైనా నన్ను కరుణించు అని ఎవరి జోలు తీయకుండా తన ప తను తానే దేవునికి అర్పించుకుని ప్రార్థన చేసుకున్నటువంటి సుంకరి ప్రార్థన దేవుడు విన్నాడు. అందుకని ఏ మనిషిని కూడా ఎవరిని కూడా ఎవరిని కూడా నీవు తృణీకరించమాక, ఏ మనిషిని కూడా తక్కువ అంచనేమాక. ఎవరిని దేవుడు ఏ విధంగా దీవిస్తాడో, ఎవరిని ఎలా ఇచ్చ నువ్వు అన్నావు అనుకో, నీ మంచితనం, నీ నీ యొక్క నీ నీతి, నీ భక్తి, నీ యథార్థత, నీ యొక్క గొప్పతనం, పెద్దరికం అంతా కూడా వెళ్ళిపోద్ది. నువ్వు ఎవరినైతే తక్కువ అంచనా వేస్తావో వాళ్ళకి వెళ్ళిపోద్ది. సో అందుకనే సౌలు రాజు దావీదును చాలా తక్కువ అంచనా వేసేవాడు, కానీ దేవుడు ఎంతో హెచ్చించాడు. మనుషులు ఈ సందేశం వింటున్న బిడ్డలారా, మిమ్మల్ని ఎవరైనా సరే మనుషులు లెక్క చేయట్లేదా, గౌరవించట్లేదా, ప్రక్కన కూడా కూర్చొని ఇవ్వట్లేదా? మీ యొక్క స్థితిని బట్టి, మీ పేద స్థితిని బట్టో, లేకపోతే దీన స్థితిని బట్టో, శ్రమలో, బాధలో, అనారోగ్య పరిస్థితిని బట్టో, లేక వయసు మీద పడిన దాన్ని బట్టో నిన్ను ఎవరు కూడా గౌరవించట్లేదు, ప్రేమించట్లేదు, ఆదరించట్లేదు అని భయపడుతున్నావా? భయపడమాక. నిన్ను ఎవరైనా అపహాస్యం చేస్తున్నారా, హీనపరుస్తున్నారా, దూషిస్తున్నారా, ద్వేషిస్తున్నారా? దేవుడు తీర్పు తీరుస్తాడు. కనుక ఏ మనిషిని కూడా తృణీకరించకూడదు. చూడండి, శారా శారా హాగర్కి హాగర్ని అంటే తన దాసి దాసిని, శారా పిల్లలు పుట్టట్లేదని దాసిని అబ్రహాంకి భార్యకి ఇచ్చి పిల్లల కోసం దాసిని వాడుకుంది. ఎప్పుడైతే ఆమెకి పిల్లలు కలిగారో ఆమెని ఆమెని అన్యాయంగా ఆమెని ఆమె సంతోషంగా ఉండటం ఓర్వలేక ఆ హాగర్ని అరణ్యానికి వదిలేసారు, తీసుకెళ్ళిపోయి. చూడండి, చాలా హీనపరిచింది, అరణ్యవాసిగా చేసింది. కానీ దేవుడు ఏం చేశాడు? ఆమెని గొప్ప, ఆమె కడుపులో పుట్టినటువంటి ఇష్మాయేల్ని దేవుడు గొప్పగా ఆశ్రయించాడు. చూడండి, ఎక్కడైతే ఒకళ్ళు తృణీకరించబడుతున్నారో, ఎప్పుడైతే ఒక వ్యక్తి మనుషుల చేత ద్వేషించబడుతున్నారో దేవుడు చూస్తాడు. దేవుడు చూస్తే ఆ వ్యక్తుల్ని, ఆ వాళ్ళనే పైకి లేపుతాడు, వాళ్ళనే దేవుడు ఆశీర్వదిస్తాడు. కనుక ఈ సందేశం ఉన్న బిడ్డలారా, నేను ప్రతి ఒక్కరికి పాస్టర్ గారులే కానీ, దైవ సేవకులు చేస్తున్న అపోస్తులే కానీ, డినామినేషన్లు తిట్టుకుంటాం, ఆ సంస్థను తిట్టుకుంటాం, ఆ సంఘాలను తిట్టుకుంటాం, ఆ సంఘం కంటే ఆ పాస్టర్ గారి కంటే నేను గొప్ప అని పాస్టర్ గారు తిట్టుకుంటారు తెలియకుండా. పాస్టర్ గారు అలా చేయమాకండి సేవకులారా. దేవుని స్థానంలో ఉన్న మనము అందరినీ ఒకే రకంగా, తోటి సేవకులనే కానీ తోటి విశ్వాసునే క్రైస్తవులు మనుషులందరినీ కూడా మనం ప్రేమించవలసిన వారమై ఉన్నాం. కానుకలు ఎక్కువ ఇస్తున్నారని కొందరిని ఒకలాగా, కానుకలు ఇవ్వట్లేదు కొందరిని ఒకలాగా, అలాంటి భేదాలు లేనిపోని ఈ సంఘానికి నేర్పమాకండి. దేవుడు పక్షపాతి కాదు, అందరు అందరినీ ఆయన ప్రేమతో చూస్తున్న దేవుడు, మనుషులందరినీ ప్రేమించేవాడు. మనం కూడా మనుషులందరినీ ప్రేమించబద్దులమై ఉన్నాం. ఏ మనిషి మీద నిరాశ పెట్టుకోమాక, ఎట్టి మనిషిని గురించి నిరాశ పడమాక, దిగులు చెందమాక, దేవునికి వదిలేసి. ఎంతకాలమైనా ప్రార్థన చేసిన వాళ్ళు మారట్లేదా, వాళ్ళు శపించడం నీ వల్ల నీ పని కాదు. దేవునికి వదిలేసి దేవునికి అప్పగించు, దేవుడు చూసుకుంటాడు. కనుక మేలు చేసినా కీడు చేస్తున్నారా, ప్రభువుకు అప్పగించు. కనుక ఏ మనిషిని గురించి కూడా నీవు నిరాశపడవద్దు, తృణీకరించొద్దు, హీనపరచొద్దు, అవమానపరచొద్దు. ఏ మనిషిని కూడా నీవు అపవిత్రుడని కానీ, నిషేధించబడినవాడు కానీ, అండి నిషేధించబడిన వాడని కానీ ఎట్టి పరిస్థితులు కూడా నమ్మక అలా అనకూడదని దేవుడే పేతురు గారికి, దైవజనుడని పేతురు గారికి చూపించాడంట. అదే మనం అపోస్తలుల గారి పది అధ్యాయం ముప్పై ఎనిమిదిలో మనం చదువుచున్నాం. కనుక హెబ్రీ పత్రిక పన్నెండు పద్నాలుగులో ఏముందంటే, అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నం చేయండి. పరిశుద్ధత లేకుండా ఎవడను ప్రభుని చూడడు. చూడండి, అందరితో చూడండి సమాధానం, తర్వాత వెంటనే హోలీనెస్, వాళ్ళతో పవిత్రమైన బంధం, పవిత్రమైన సమాధానం, పవిత్రమైన సహవాసం, పవిత్రమైన పలకరింపులు, పవిత్రమైన నమస్కారాలు, అందరితో పవిత్ర పరిచయాలు కలిగి ఉండమని బైబిల్ చెబుతుంది. ఇక పరిచయంగా ఉన్న అందరిని కలిపి ఉండమని ఇక మీ ఇష్టం వచ్చినట్టుగా ఆలోచించేయమాకండి. పవిత్రమైన పవిత్రమైనటువంటి సహవాసం, పవిత్రమైన పరిచయాలు, పవిత్రమైన పలకరింపులు, కనుక అలాంటి అలా ప్రతి ఒక్కరి ఎడల శుద్ధ హృదయంతో మనం ఉండి మనుషులు సమాజం అందరూ సం దేశం ఏదైనా, ప్రాంతం ఏదైనా, కులం ఏదైనా, మతం ఏదైనా, సంఘం ఏదైనా, డినామినేషన్ ఏదైనా, ఎవరైనా అందరూ మనుషులే. కనుక మనుషులందరినీ మనందరినీ సృష్టించిన ఆయన చేతితో చేసిన దేవుని సంతానమైన మనము, దేవుని సంతానమైన మనం, ప్రభు బిడ్డలమైన మనం భిన్నాభిప్రాయాలు భేదాభిప్రాయాలు పెట్టుకుని ఎవరిని కూడా హీనపరచొద్దు, తృణీకరించొద్దు, నిషేధించొద్దు, దూషించొద్దు, ద్వేషించొద్దు. అందరిని ప్రేమించుదాం. అప్పుడు దేవుడు నిన్ను ప్రేమిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. అలా కాకుండా వాళ్ళు వాళ్ళని వీళ్ళని వీళ్ళని వాళ్ళని అంతమొందించాలి, వాళ్ళని అవమానపరచాలి, హీనపరచాలి, లేక దూషించాలి, ద్వేషించాలి అని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టుగా భావించావనుకో, దేవుడు ఉన్నాడు. దేవుడు ప్రతి ఒక్కరి ఎడల దేవుడు దేవుడు ఉన్నాయి మన క్రియలను బట్టి మన ప్రతిఫలం ఇస్తాడు. ఇతరుల ఎడల, తోటి వారి ఎడల మనం ఎలా ఉంటున్నామనేది ప్రభు చూస్తున్నాడు. కనుక అందుకు ఫలం ప్రభు ఇస్తాడు. కనుక చూస్తూ దేవుడు ఉన్నాడు. మనుషులు ఎవరు తెలియకపోవచ్చు, నువ్వు ఎలా ఉన్నావు, నేను ఎలా ఉన్నాను. పైకి వందనాలు చెబుతూ లోపల ఏం పెట్టుకుంటున్నావు అది నీ ఎవరు తెలియదు అనుకోమాక. హృదయాంతరంగా నెరిగిన దేవుడు ప్రభున. కనుక హృదయపూర్వంగా అందరి ఎడల పవిత్రమైన ప్రేమ కలిగి జీవించు, అందరిని ప్రేమించు, తోటి వారిని ప్రేమించు, అందరి ఎడల, సంఘం ఎడల, ఆ సంఘమునకు చేరిన వారి ఎడల, అలాగే అందరి ఎడల, మనుషులందరి ఎడల, విశ్వాస గృహానికి చేరిన సంఘస్థులు నాయన కానీ హృదయపూర్వకంగా ప్రేమించు. ఎవరిని ఆ తక్కువ అంచనా ఏమాక, నీవు తక్కువ అయిపోతావు, నువ్వే నష్టపోతావు, నువ్వే కోల్పోతావు. కనుక ప్రతి ఒక్కరిలా ప్రేమ కలిగి జీవించు. ఎవరి గురించైనా నీకు బాధ ఉందా, ప్రభువుకు అప్పగించు, ప్రభు చూసుకుంటాడు. ఈ సందేశం ద్వారా దేవుడు మీతో మాట్లాడే నేను నమ్ముతున్నాను. మనిషిని మనిషిగా ప్రేమించు, ఇది ఈ అంశం, సబ్జెక్టు. మనిషిని మనిషిగా ప్రేమించు, లేక మనిషిని నిన్ను వలె నీ నీ తోటి వాడిని ప్రేమించు, నిన్ను వలె నీ తోటి వాడిని ప్రేమించు. దేవుడు అలాంటి కృప ఈ సందేశం మీ అందరూ ప్రభు దయచేయండి. God bless you all.